ఎన్ని ఎకరాలు ఆయిల్ ఫామ్ ఉంది?
414.
414 ఎకరాలు. ఫర్ ఏకర్ ఎంత ఆదాయం వస్తుంది? నికర ఆదాయం ఎంత వస్తుంది?
నికర ఆదాయం వచ్చేసి 1,26,000 వస్తుంది సార్.
ఖర్చులు పోయా?
ఖర్చులు పోయి సార్.
ఏంటా, నిజమేనా? అందుకే నేను ఉపన్యాసాలు వినడానికి రాలా. ఇక్కడ మీ అందరిలో చైతన్యం రావాలి. బ్లైండ్గా ఫాలో కావడం కాదు, విత్ ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ వాస్తవాల్ని మనం పరిగణలోకి తీసుకొని. వెరీ ఈజీ నీకు. ఇక్కడుండే రైతాంగం ఉన్నారు, వీళ్ళంతా కూడా పామాయిల్ తీసుకుపోయి వేరేది ఎక్కడ ఖర్చు ఇది చేయరు, ఫ్యాక్టరీకి ఇస్తారు. ఏ రైతు ఎంత తయారు చేశాడో ఉంది.
Yes sir.
ఉన్న తర్వాత ఈ ఊర్లో ఎంత దిగుబడి వచ్చింది లాస్ట్ ఇయర్, నీకు ఐడియా ఉందా?
ఉంది సార్.
ఎంత వచ్చింది?
ఎకరానికి వచ్చి 10 టన్నులు వస్తుంది సార్.
మొత్తం ఎంత వచ్చింది?
మొత్తం వచ్చేసరికి
ఎగ్జాక్ట్గా ఉతామార్లు వద్దు ఇంకా.
నాలుగు.
ఇంకా రాబోయే రోజుల్లో అంతా కూడా R&Dకి వెళ్ళాలి. మీరు వాస్తవాలు తీసుకోవాలి, దానిపైన ఎంత వచ్చిందో చూసుకొని, ఖర్చు ఎంత అయిందో చూసుకొని, ఖర్చు ఎట్ట తగ్గిస్తారు, ఆదాయాన్ని ఎట్ట పెంచుతావో నువ్వు ప్రయోగం చేయాలి.
Okay sir.
వాళ్ళే సైంటిస్టులు. ఆ సైంటిస్టులు ఉపయోగించి నువ్వు నిమిత్త మాత్రుడుగా అందరినీ కోఆర్డినేట్ చేయాలి.
అలాగే సార్.
ఆ ఎక్సర్సైజ్ ఇంకా స్టార్ట్ కాల. ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టరీ కింద వరి వేస్తే తక్కువ వస్తుంది కాబట్టి, పామాయిల్ బెటర్ కాబట్టి అందరూ పామాయిల్కి వెళ్తున్నాం. కానీ మనం చేయాల్సింది ప్రతి ఒక్క రైతు ఇంకొక పక్క చెప్పు, ఈ 450 ఎకరాలు, 455 ఎకరాల?
424 ఎకరాలు సార్.
420 ఎకరాల్లో మల్టీ క్రాప్ ఏమేమి ఉంది?
మల్టీ క్రాప్ వచ్చేసి సార్, అందులో మనకి కోకో ఉంది సార్.
ఎంత ఉంది? అప్పుడంతా కూడా డెల్టా అంటే గొప్ప అనుకున్నారు, ఇప్పుడు రివర్స్ అయిపోయింది. వాళ్ళు అక్కడే ఉన్నారు, మీరు మాత్రం ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. దానికి కారణం ఒక్క నిర్ణయం చరిత్రలో పామాయిల్. మీరు అక్కడ ఆగిపోయారు, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. ఆ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే నేను కూడా అదే ఆలోచిస్తున్నా. అవన్నీ నేను మాట్లాడతాను, మీకు చెప్తాను. ఇది ఒక పైలట్గా తీసుకుందాం. ఈ గ్రామానికి వచ్చాను, మీరు చెప్పింది ఇమ్మీడియట్గా చేపిస్తాం. నా concept net zero, agriculture waste కూడా వేస్ట్ కాదు, దాన్ని కన్వర్ట్ చేసుకోగలిగితే సంపదగా సృష్టించుకోవచ్చు, మళ్ళీ పొలాలకు వేసుకోవచ్చు, అనేక లాభాలు ఉంటాయి. Will work it out. Thank you మా, ఎక్సలెంట్. ఆలోచనలు బాగున్నాయి మీ ఆలోచనలు, ఆచరణలో కొంచెం మిస్ మ్యాచ్ ఉంది.
ఆచరణ యోగ్యంగా మీ ఆలోచనలుంటే ఫేజ్డ్ వారీగా మనం ముందుకు పోవచ్చు. ఈరోజు అనేక వినూత్నమైన మార్పులు చూడబోతున్నారు మీరు రాబోయే రోజుల్లో. ఆ వినూత్నమైన మార్పుల్లో మీరు భాగస్వాములు కావాలి. గ్రామ గ్రామాల్లో ఇదే మరి ఆలోచన విధానం పెరగాలి. ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవాలి. కొంతమంది ఇన్నోవేటివ్గా ఆలోచించి ముందుకు పోతే మనం ముందుకు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇప్పుడే ఒకరు మాట్లాడినప్పుడు చెప్పారు, నేచురల్ ఫార్మింగ్లో వచ్చిన తర్వాత డ్రోన్ పెట్టి డ్రోన్ ద్వారా అవన్నీ స్ప్రే చేయడం, అలాంటివి ఇంకా రాను రాను అనేక మార్పులు వస్తాయి. మీ ఊరికి వచ్చేటప్పుడు ఇది కొంచెం అడ్వాన్స్డ్ గ్రామం, ఇది నాకు ఐడియా ఉంది. అన్ని గ్రామాలు ఈ మాదిరిగా తయారు చేయాలని నా ప్రగాఢమైన ఆకాంక్ష, కోరిక, అది తయారు చేస్తాం. Thank you.
నాకు 25 ఎకరాల పామాయిల్ కల్టివేషన్ ఉంది సార్. దాంట్లో 5 ఎకరాలు రీసెంట్గా వేసాను సార్. 3 సంవత్సరాలు అయింది వేసి. దాంట్లో అంతర పంటగా బనానా వేసాను సార్. ఒక ఎకరానికి వచ్చి 50 నుంచి 60 వేలు వస్తుంది సార్ ఫస్ట్ సంవత్సరం. రెండో సంవత్సరం వచ్చి 60 నుంచి 70 వేలు వస్తుంది సార్. మిగతా 20 ఎకరాలు కూడా పామాయిల్ ఉంది సార్. ఈ పామాయిల్లో మాకు మేజర్గా మేము 2 సమస్యలు ఎదుర్కొంటున్నాం సార్. ఒకటి, మాకు పామాయిల్ కోయడానికి లేబర్ కొరత ఉంది సార్. ఇక్కడ లేబర్ కూడా కొంతవరకు వస్తున్నారు సార్. అది హైట్ వచ్చేసరికి 30 అడుగుల వరకు వస్తున్నారు సార్. ఆ తర్వాత హైట్ 40 అడుగులు పెరిగిపోయేసరికి లేబర్ దొరకట్లేదు సార్ మాకు. దానికి మాకు కల్టివేషన్కి మిషనరీ ప్రొవైడ్ చేస్తే మేము వాడుకుంటాం సార్. ఇంకోటి రెండో సమస్య ఏంటంటే మాకు ఏజ్డ్ గార్డెన్ ఉంది sir. 25 years aged garden ఉంది సార్. దాన్ని ఇప్పుడు తీసేయవలసిన పరిస్థితి ఉంది సార్. అది తీసేసి ఎక్కడ డంప్ చేయాలో తెలియదు సార్ మాకు. అది మేము తీసేయడానికి మాకు మిషనరీ పెట్టుకుంటే 80,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది సార్ ఒక ఎకర్కి. దానికి మాకు డిస్మాండ్లకి మిషనరీ మాకు అందుబాటులో ఉంటే అది కూడా వాడుకుంటాం సార్. అది తీసేసి మళ్ళీ కూడా మేము ఫ్రెష్ పామ్ ఆయిల్ మొక్క వేసుకుని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది సార్.
ఇది అగ్రికల్చర్ హార్టికల్చర్ మైక్ ఇవ్వండి అక్కడ. ఇప్పుడు ఏమైనా దీంట్లో మెకనైజేషన్లో కానీ మోడర్నైజేషన్లో అక్కడ మైక్ ఇవ్వండి. అక్కడ శ్రీనివాసరెడ్డికి. దాంట్లో ఏమైనా మనకు ఒకసారి నోట్ చేసుకొని ఎట్లా చేయగలుగుతాం అవి కూడా ఒకసారి వర్కౌట్ చేయండి. చెప్పండి
సార్. అంటే ప్రీవియస్ సార్ మనకు ఇన్సులేటెడ్ మెషిన్ ఉంటుంది సార్ హార్వెస్టింగ్కి. అది ప్రీవియస్గా ఉన్నప్పుడు సబ్సిడీ కింద ఇచ్చేవాళ్ళం సార్. అది ఆపేస్తున్నారు. మళ్ళీ అగైన్ ఇప్పుడు రీసెంట్గా అలౌ చేశాను సార్. 20,000 రూపాయలు ఉంటుంది సార్. దానికి కాకపోతే అది మనం మలేషియా నుంచి మాత్రమే మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం సార్. మన ఇండియాలో ప్రొడక్షన్ లేదు సార్ అది.
మన ఇండియాలో కూడా మన వాళ్ళు తయారు చేయమనండి.
దానికి ఎస్ సార్, అంటే కార్బన్తో కొంత కర్ణాటకలో రీసెంట్గా చేసిన అన్నారు సార్. ఆ కార్బన్ అంటే అది వేరే మెటీరియల్ ఉంది సార్ మలేషియాలోది. అది మనకు ఎలక్ట్రిసిటీ కండక్టర్ వచ్చి కొంత హైట్ పోయిన తర్వాత కొద్దిగా ఎలక్ట్రిసిటీ ఇన్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి సార్. దానికి కర్ణాటకలో ఉన్నది కార్బన్తో చేశారు సార్. అది ఎలక్ట్రిసిటీ కండక్టర్ కాకుండా ఉంది సార్ రైట్ now. అది ఎగ్జామ్ చేస్తున్నాం సార్. ఇప్పుడు సబ్సిడీ మొత్తం అలౌ చేశాను సార్. 20,000 సార్, 50% సబ్సిడీ మనం ఇస్తున్నాం సార్.
అదే కాకుండా ఇంకోటి ఆయన చెప్పింది ఏంటంటే, ఆ 25 ఏళ్ళు ప్లాంటేషన్ అంతా కూడా మళ్ళీ ఆటోమేటిక్ కన్వర్ట్ చేసి మళ్ళీ పెట్టుకోవడానికి.
అది ఎగ్జామిన్ చేసి అది చేపిస్తాను. స్కీమ్లు ఇంకోటి చేపిస్తాం సార్.
నేను will work it out. ఏం చేయాలో తెప్పిద్దాం. ఒక మెషిన్ తెప్పించండి ముందు. అది ఎట్లా పని చేస్తుంది శ్రీనివాసరెడ్డి, ఒక మెషిన్ తెప్పించండి.
Sir sir.
అది సక్సెస్ అయితే మనమే కూడా దాన్ని ఎట్లా చేయాలనో వాళ్ళనే వచ్చి ఫ్యాక్టరీ పెట్టమందాం, అంటే మనమే పెడదాం.
Sir, noted sir.
ఏం చేయాలో వర్కౌట్ చేద్దాం. Okay, thank you.
Thank you sir.